నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. మీకు నచ్చితే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మేము ఉండే ఏరియాలో కొంచెం బాంబులు పెడుతున్నారు, చెప్పాను కదండి, కొంచెం అందరినీ జాగ్రత్తగా ఉండమంటున్నారని. ఇంకా అందుకని సైరన్ అయితే మోగుతుంది, ఆ టైంలో కొంచెం దూరంగా ఉండండి అని చెప్తున్నారు. అయితే పక్కన మా బుజ్జి వచ్చి చెప్తుంది, ఆ పైనేనంట ఆంటీ వెళ్ళొద్దామా అనేసి. అయితే నేను నడవలేను కదా, తర్వాత ఇంకోసారి వెళ్దాంలే అని చెప్పాను. అంకుల్ గారు ఉన్నప్పుడు బండి మీద వస్తానులే అని చెప్తున్నాను. అక్కడి నుంచి అటువైపుకి చూపిస్తూ చెప్తుంది అనమాట. అయితే బైకుల మీద కూడా వచ్చి అనౌన్స్మెంట్ చేస్తున్నారు మైక్లో, బయటికి ఎవరు రావద్దు అది ఇది అని చెప్పేసి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్దామని నాకు అనిపించిందండి. ఏంటంటే కొండ మీద అంటే చాలామంది అద్దెలు కట్టుకోలేక చిన్నగా అంటే ఇప్పుడు పైన సాగు చేసుకోవడానికి అప్పట్లో ఎవరన్నా ఎకరం అలా ఇచ్చారు కదా గవర్నమెంట్ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఒక 3 సెంట్లను లేకపోతే సెంటున్నర అని అమ్మేస్తారు. అమ్మేసినప్పుడు కొనుక్కుంటారు. కొనుక్కొని దాన్ని సదును చేయించుకోవడానికి చిన్న చిన్ని బాంబులు పెట్టుకుంటారు. అంటే అక్కడికక్కడ పేలి ఆ రాయి చిట్లడానికి. ఆ చిట్లేటప్పుడు ఏమవుతుందంటే పక్కోళ్ళు ఇంటి మీద అది పడడానికి చిన్న చిన్న రాళ్ళు లెగుతాయి. లెగిసినప్పుడు ఫస్ట్ వచ్చి కట్టుకున్న వాళ్ళు అలా కట్టుకున్న వాళ్ళే, కానీ రెండో వాళ్ళు కట్టుకునేటప్పుడు మటుకు చాలా గొడవ చేస్తారండి. అసలు ఎందుకు మీరు బాంబు పెట్టారు, బాంబులు పెట్టకుండా పగలగొట్టండి అలా ఇలాగని మొత్తం అందరూ వాళ్ళ మీద గొడవకి వెళ్తారు. పోనీ చెప్తే పోనీ వింటారా, పోనీ ఏంటి ఇలా బాంబులు చిన్న చిన్న బాంబులు పెట్టుకుంటున్నామండి, కొంచెం రాళ్ళు పగలగొట్టుకొని సదును చేసుకోవడానికి, కొంచెం పిల్లలు లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మీరున్నా సరే కొద్దిగా లోపల ఉండండి అని చెప్తే పోనీ వింటారా? వినరండి. అప్పుడు ఏమంటారంటే మీరు పగలగొడితే మాకు ఇదిగోండి వీళ్ళే మైక్లో చెప్తున్నారనమాట, పగలగొడితే మా ఇల్లులన్నీ పగిలిపోతాయి, చిట్లిపోతాయి, ఎవడో బాధ్యత, మీరు బాంబు పెట్టడానికి వీల్లేదని అసలు పెట్టనివ్వరు వాళ్ళని. ఇది మటుకు ఈ క్లిప్ అయితే నేను కొంచెం ఇన్స్టాగ్రామ్లో నేను తీసి పెట్టాను, మరి పెట్టవచ్చో పెట్టకూడదో చూపిద్దామని. ఇది మా తుని ఏరియాదండి, ఇది ఇక్కడ జరుగుతుంది. ఇంత పెద్ద ప్రాజెక్టు జరుగుతుంది కదండి. ఇప్పుడు వీళ్ళని ఎవరు అడుగుతారండి? గవర్నమెంట్ వాళ్ళని ఎవరన్నా వెళ్ళి నువ్వు బాంబులు ఎందుకు పెడుతున్నావు, మా ఇల్లు పగిలిపోద్ది, లేదంటే మా పిల్లలకి నష్టం వస్తుంది, నువ్వు చేయడానికి వీల్లేదని ఎవరైనా అడుగుతారా? వాళ్ళని అయితే అడగమండి, ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు నోరు మూసుకొని వెళ్ళిపోండి అంటారు. అదే మన పక్కింటి వాళ్ళు లేకపోతే లేదంటే ఎవరో ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మటుకు మనకు స్వార్థం, అంటే వాడెందుకు కట్టుకోవాలి ఇక్కడ అన్న ఉద్దేశంతో వాడిని మనం ఏం పని చేసుకునేము. అది ఉట్టుదో నిజమో నాకు చెప్పండి ఒకసారి. నేనైతే అలాగే అనుకుంటాను, స్వార్థంతోనే అలా చేసుకోరు. ఒకవేళ నిజంగా స్వార్థం లేకపోతే పెడితే పెట్టావు కానమ్మా, కొంచెం పెట్టినప్పుడు చెప్పు, మేము జాగ్రత్త పడతాము, కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టండి, చిన్నవి పెట్టండి అని, లేదంటే మిషన్తో కొట్టి వాళ్ళని తీసుకొచ్చి కొట్టుకొని కట్టుకోండి అని ఎవరైనా చెప్తారా? చెప్పరండి. అసలు కట్టుకోవడమే ఇష్టం ఉండదు ఆ టైంలో. వాళ్ళు అలా పగలగొట్టేస్తే వాళ్ళ మీద గొడవకి వెళ్ళిపోయి మా పిల్లలకి తగిలేస్తాయి, మా ఇల్లులు బదలాసిపోతాయి, అవి అయిపోతాయి, ఇవి అయిపోతాయి. నువ్వు అంటే మనము చేసి మనం చదును చేసినప్పుడు, మనం రాళ్ళు పెట్టుకున్న, మనం బాంబులు పెట్టుకున్నప్పుడు అప్పుడు అవతల వాళ్ళ ఇల్లు పగిలిపోతాయి అన్నది తెలియదు. కానీ మన ఇల్లు అయిపోద్ది, మన ఇల్లు కట్టేసుకుంటాం శుభ్రంగా, బిల్డింగ్లో కూర్చుంటాం. అప్పుడు వేరే వాళ్ళు కట్టుకున్నప్పుడు మటుకు నొప్పి వస్తుంది. ఏండి ఇలా లేరా జనాలు, ఎంత ఇదిగా ఉన్నారు చెప్పండి. అయితే ఏదో చెప్పాలనిపించి చెప్తున్నాను, నేనేమి కావాలని చెప్పట్లేదండి. ఇది ప్రతి ఏరియాలో జరుగుతుంది, ఇది మా ఏరియాలో కూడా జరిగిన విషయాలే, అందుకే చెప్తున్నాను. పక్కన ఉన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నా, పక్కన ఉన్న వాళ్ళు స్లాబ్ వేసుకున్నా చాలా బాధపడిపోతారండి, ఎందుకో తెలియదు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు కట్టుకుంటారు, మన దగ్గర ఉన్నప్పుడు మనం కట్టుకుంటాం. సంతోషపడడం ఎందుకు ఇష్టం ఉండదో నాకు అర్థం అవుతుంది. చాలామంది సంతోషపడరండి, అలా ఉండకూడదు నిజంగా మనుషులు అన్న తర్వాత. ఆ పైన
పైన ఆ పైన
ఆ పైన జేసీబీలు కనపడుతున్నాయా?
మీరు చూడలేదా? బైపాస్ నుంచి
చూడలేదు.
ఈసారి చూడండి, మళ్ళీ బండి మీద వెళ్తారు అప్పుడు చూడండి.
బాబాయ్ అయితే ఉండు, రాత్రికి తీసుకెళ్ళమంటాను. రాత్రేనా పగలు కూడానా?
రాత్రి ఎందుకు, ఇప్పుడు ఎప్పుడు ఇలా చూసినా సరిపోద్ది, అలా కిందకి వెళ్ళి అక్కడికి వెళ్ళి.
అవునా? పిల్లలు లోనకు తీసుకెళ్ళిపోమంటున్నారు.
మా పిల్లలు మాత్రం పెట్టేసి పెద్దలు మాత్రం బయట ఉండాలా?
బాంబులు గట్ట పేలుతున్నాయంటే వచ్చి ఎలా ఉంది?
మీ అమ్మమ్మకి కంటైన దొరకలేదంటారు.
బాంబులు పేల్చినా భయం లేదు వీడికి. ఏంటి ఆ సైకిల్ చూడు ఎలా తెస్తాడో.
ఆడికి తెలియదు కదా.
మీ దగ్గర ఉన్నాయా తెలివితేటలు? చూడు, నా మనవడి దగ్గర ఉన్న తెలివితేటలు మీ దగ్గర ఉన్నాయా? చూడు ఎలా ఎక్కుతాడో చూడు. అదే చూసావా సైకిల్ ఎలా తెస్తాడో చూడాడు.
బండిని ఇలా కూడా తేవచ్చని ఇప్పుడే తెలుస్తుంది.
చూడు, మీరేం బయట ఎడేస్తుంటారు బళ్ళు.
బయట
మా ఓడు చూడు ఎలాగా
కాదు, ఆయన ఆ బండి కాడ తెచ్చింది అలా బండి ఎక్కడ తీసుకెళ్ళి.
చూడు.
ఒక 2 రోజులే అలాగా అడిగాడు వదినా, అలా లాగమ్మా ఇలా లాగమ్మా అని.
అంతే. ఆ తర్వాత ఆడు ప్లాన్ చేసేసుకున్నాడు చూసావా?
పర్లేదు, ఇంకా కొంచెం వయసు వచ్చింది ఏం చేస్తాడులే.
మరి చూసావా ఎలా లాగేస్తున్నాడో మా మనవడు.
ఆమె పెట్టినా
ఎవరన్నా చేస్తారా అలాగా? మీరేం బళ్ళు అన్నీ బయట వదిలేస్తుంటారు.
ఆంబెట్టినా తల్లి.
చూడాడు బండి ఎలా లాగేశాడు.
యూట్యూబర్లు కూడా నేర్చుకుంటారు.
అంతే, మా యూట్యూబర్లు కూడా నేర్చుకుంటారు బండి అలా పైకి లాగాలని. అయ్యో, ఎవర్రా తాత?
సరే పనులు.
ఎక్కడున్నాడు? ఏడి అబ్బా మీ తాత? వెళ్ళిపో నువ్వు, వెళ్ళిపో బా, వెళ్ళిపో వెళ్ళిపో.
తాత తాత నేను వెళ్ళిపోకూడదు అంటాడు, లోనికి వచ్చాడంటాడు కూడా.
వెళ్ళిపో ఇప్పుడు, వెళ్ళిపో ఇప్పుడు, వెళ్ళిపో ఇప్పుడు, వెళ్ళిపో బా.
మళ్ళీ వస్తానా?
Bye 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 bye, వెళ్ళిపో. ఏరా వెళ్ళిపో బా, వెళ్ళిపో బా.
వద్దు, నాది తాత.
నీదా? ఎరా తాత నీదా? నేను పొద్దున్న 3 గంటలు లేచి ప్రార్థన చేసి ఏడిసాను తెలుసా, నాకు మనవడు కావాలి ప్రభువా అని. తాత నీదంటే అమ్మమ్మ నాదాలవే.
అమ్మమ్మ వద్దంటాడే,
అమ్మమ్మ వద్దంటే అమ్మమ్మ వర పోసే వరకు అమ్మమ్మ
ఎరా
అమ్మమ్మ వద్దంటాడు.
అమ్మమ్మ వద్దా పినియాస్ బాబు?
ఇది అమ్మొద్దా? ఉపాధ్యాయ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తారా మీరు?
కాదండి, కాంతిరాజు గారు.
అది ఎక్కడ?
ఉపాధ్యాయ ఎవరు?
వాళ్ళు ఇజ్రాయెల్ నుంచి ప్రసారం చేస్తారా డైరెక్ట్గా?
ఆహా, అక్కడ కాదు, అది వైజాగ్.
మీ మాంగారి ఇంటి, మీ మాంగారి ఇంటి దగ్గరే, మీ అత్తగారు.
పడిపోతా
ఆయన ఉపాధ్యాయ గారు కాదండి, ఆయన పేరు ఇంకో పేరు మర్చిపోయానమ్మా.
పొద్దున్న వెళ్ళారండి. వెళ్ళేటప్పుడు బాగా ఏడ్చాడంట పినియాస్ బాబు, అదే చెప్తున్నారనమాట. ఇంకా పక్కన బుజ్జితో మాట్లాడుతున్నారు. ఈ లోపు అమ్మ వస్తుందండి అంటే ఇళ్లల్లో ఉండొద్దు అన్నారు కదా అందుకు. కాదు మా అమ్మ ఏదో దారి మళ్ళీపోయి వచ్చేస్తుంది ఏంటో మరి, బాంబులు పడిపోతున్నాయి అంటున్నారా?
వీడియో మాట్లాడుకోండి సార్ మీరు.
మరి బయట తిరుగుతున్నావే?
బయట తిరగమన్నారు, ఇంట్లో ఉండదు.
ఇంట్లో ఉండొద్దు అన్నారా? బయట తిరగండి అన్నారా? ఉన్నాడైతే లోనకున్నాడైతే
గిన్నెలు అయిపోగల, గిన్నెలు అయిపోగల.
గిన్నెలకి అడగాల ఇంకారా? కూర్చో. ఏయ్ అలా ఎలా ఆడుకోదు, మనుషుల మీద ఉండడానికి ట్రై చేస్తుంది.
నేనమ్మా ఊరికెళ్ళాం కదా, అవన్నీ అక్కడ పెడితే మా బాంబు తోలుతున్నాను బయటకు వచ్చేసాను.
అదేలే బాంబులు వేస్తున్నారు రోడ్ల మీద ఉండకండి అని చెప్తున్నారులే మైక్లో
చెప్తున్నారు.
అమ్మ వచ్చిందండి, లోపల ఉండొద్దు అన్నారంట, అందుకని ఇంకా బయటే వచ్చి కూర్చుంది కాసేపు. ఆ 2 బాంబులు అయితే పేలాయి. తర్వాత ఇంకా అంటే సౌండ్ వస్తుంది కదా, ఇంకా తర్వాత వెళ్ళిపోయింది అమ్మ. ఇదండి చాలా నైస్గా అడిగి కోతి బొమ్మ చూడాలనిపిస్తే చాలా నైస్గా వచ్చి అడుగుతాడండి. ఇప్పుడు అడుగుతున్నాడు కోతి బొమ్మ పెట్టమ్మా సెల్ అని. ఇంకా వీడికి నాకు అవసరం వస్తే మటుకు అంత బుద్ధిగా కూర్చొని చక్కగా అడుగుతున్నాడు. లోనకి లోన ఎడతాను అన్నానని చూడండి ఎలాగ వెళ్తున్నాడో పరిగెట్టుకుంటాను. ఇంక ఇప్పుడు చూడండి వాడు ఎలా మాట్లాడతాడో, ఎన్నిసార్లు అంటాడో అమ్మమ్మ మీకు వినిపిస్తాను నేను. ఏ ఏంటి? పద. వస్తున్నాను రా, పద. ఆ. ఆ? ఏట్రా? ఆ? అబ్బో. ఆ. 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 వస్తున్నాను. బాబోయ్, ఎంత నోరుందిరా. అమ్మమ్మాను చూసావాడు? అమ్మమ్మాను మళ్ళీ. వెళ్ళి తలిపేసే, నేను తలిపోతున్నాను. Bye bye bye. అబ్బో, అమ్మమ్మ కూర్చో అమ్మమ్మ. ఆ, ధన్యం అయిపోతుందిరా అమ్మమ్మ అంటే. కూర్చున్నాను, ఫోన్ కోసమే కదా నువ్వు. ఆ.
అమ్మమ్మ, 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 కూతి.
ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు పిలిపించుకోవాలని ఉందిరా నాకు. చూసారండి, మా మనవడికి అవసరమైతే ఎంత బాగా పిలుస్తాడో అమ్మమ్మ అని. అలా ఉంటుందండి ఆడితోటి. లేదంటే ఇందాక పే అన్నాడు చూసారా, అలా పే అంటాడు నన్ను. సరే అండి, ఇందాక నేను చెప్పిన విషయాల్లో ఏమైనా తప్పు ఉంటే నాకు మెసేజ్ చేయండి. అది కరెక్టా కాదా కూడా చెప్పండి నాకు, నేను చెప్పిన విషయాలు. సరే అండి, ఇంతవరకు నా వీడియో చూసారు, చాలా thank you అండి. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేసి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. ఉంటానండి మరి, అందరికీ బాయ్ అండి.